నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. పద్మశాలిల బలం ఏంటి, బలహీనత ఏంటిది? ఇంత పెద్ద ఓటు బ్యాంకు, ఇంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ కూడా పద్మశాలి సమాజం పట్ల రాజకీయాలకు ఎందుకు వివక్ష ఉన్నది? పద్మశాలి సమాజాన్ని ఎందుకు రాజకీయాలు గుర్తిస్తలేవు? ఎందుకు పద్మశాలి సమాజం హక్కుల పరంగా శూన్యమవుతున్నది? ఎందుకు పద్మశాలి సమాజం రాజకీయంగా వెనుకబాటులోకి వెళ్ళిపోయింది? అనేక అంశాలు మనము పద్మశాలి జేఏసీ టీంలో మాట్లాడుకుంటూ వెళ్దాం. పద్మశాలి మిత్రులు ఫాలో అవుతుండండి. మీరు కూడా మీ సలహాలు సూచనలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే మేధావుల సమాజంలో మేధోమదనం జరగాలి. పద్మశాలి సమాజం అంటే మేధావుల సమాజమే కదా. మరి ఆ మేధావుల సమాజంలో మేధోమదనం జరగాలి. ఆ మేధోమదనం ప్రకంపన సృష్టించాలి.
మేధావులు, ఆ మేధావులు ప్రకంపన వస్తే రాజ్యాంగ నిర్మాణం అవుతుంది.
పద్మశాలి సమాజం రాజకీయంగా ముందుకెళ్ళాలి. అవును కదా? ఈరోజు కొద్దిగా మాట్లాడుకుందాం మిత్రులారా. పద్మశాలి సమాజ బలం ఏంటిది, బలహీనత ఏంటిది? బలము పద్మశాలి సమాజమే, బలహీనత పద్మశాలి సమాజమే, పక్కోడు కాదు. ఇది పద్మశాలి సమాజం గ్రహించాలి, గుర్తించాలి. ఇలా అంటే పద్మశాలి సమాజంలో ఒక మాట వినిపిస్తుంటుంది, పద్మశాలిలకు ఐక్యత లేదు, పద్మశాలికి ఆత్మగౌరవం లేదు, పద్మశాలిలో కదలిక రాదు. అంటే ఇట్లా అనేకం, ఇట్లా నేను వీడియో ముందు చెప్పలేని మాటలు కూడా చాలా వినిపిస్తుంటాయి. అంటే మేధావుల సమాజం ఆలోచించడం లేదా, లేకుంటే దీనిపైన దృష్టి పెట్టడం లేదా, లేక పద్మశాలి నాయకత్వం ఈ పద్మశాలి సమాజ చైతన్యానికి ప్రయత్నం చేయడం లేదా? ఎందుకంటే నాకు ఊహ తెలిసి నుంచి ఇదే మాట వింటున్నా, ఏ పద్మశాలి సమాజంలో ఐక్యత రాదురా, ఎంత నవ్వుకో అంటే. ఇంత పెద్ద ఓటు బ్యాంకు, ఇంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ కూడా ఇంత ఇది ఏం పద్మశాలి మిత్రుడా, ఎందుకు ఆలోచిస్తలేవు నువ్వు? ఎందుకు ఆలోచిస్తలేవు? అరే పద్మశాలి సమాజం తలుచుకుంటే రాజకీయంగా ఎదగడం పెద్ద విషయం మానయ్య. చెప్పలేం, గట్టి కొడితే మన జీవితకాలంలోనే ముఖ్యమంత్రి కావచ్చు, అది పెద్ద విషయమే కాదు ఇంత పెద్ద జనాభా ఉన్నప్పుడు. అవునా కదా? దీనికి ఎట్టెట్ట పోవాలని కూడా నేను పద్మశాలి చేసంలో మీకు చెప్తుంటా. మీరు కూడా మీ సలహాలు సూచనలు తెలియజేయండి. ఒక వాసాలక్ష్మి మాట్లాడితే సరిపోతుంది, మీరందరూ కూడా మాట్లాడాలి, మీరందరూ సలహాలు సూచనలు ఇవ్వాలి. అసలు ఏ విధంగా పోతే పద్మశాలి సమాజం రాజకీయంగా ముందుకెళ్తుంది అనేది కూడా మనం పద్మశాలి చేస్తూ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎన్నికలు నోటిఫికేషన్ జారీ కాగానే పద్మశాలి రాజకీయంగా ఎదగాలంటే అట్లా సాధ్యం కాదు. నిరంతర ప్రయత్నం జరగాలి.
నిరంతరం ఆలోచన విధానంలో మార్పు తీసుకురావాలి. దానికి పద్మశాలి JAC team సిద్ధంగా ఉంది. 4-5 ఏళ్ళుగా చూస్తూనే ఉన్నారు. ప్రతి పద్మశాలి మిత్రులు ఫాలో అవుతున్నట్టు పద్మశాలి JAC టీంని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయమంటారు. ఎందుకంటే పద్మశాలి సమాజం కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ ఉంటే బాగుంటుందని ఈ ఛానల్ ఏర్పాటు చేసినాం. మన జనాభా సంఖ్య ఇక్కడ కనిపించాలి, అది కూడా పద్మశాలి ఐక్యతకు సంకేతమే. అదేవిధంగా మాకు చెప్పక తప్పడం లేదు, పద్మశాలి మిత్రుల సపోర్ట్ కూడా మాకు అందించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే 4-5 ఏళ్ళుగా కష్టమవుతుంది మాకు. ఎన్నో రాజకీయ కుట్రలు తట్టుకొని వచ్చినాం కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళాలని ఆలోచన విధానంతో ఉన్నాం. కష్టమైన అప్పుడప్పుడు పద్మశాలి మిత్రులు సపోర్ట్ అందిస్తున్నారు కాబట్టి వారి నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. పద్మశాలి బిడ్డగా అది కూడా మా బాధ్యతనే కాబట్టి ముందుకెళ్తున్నాం. కాబట్టి పద్మశాలి మిత్రులు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వడం కాకుండా కొద్దిగా మీ సపోర్ట్ కూడా మాకు అందించే ప్రయత్నం చేయండి.